ఇక బీహార్ సీఎం నితీష్ కుమార్ వివాదంలో ఇరుక్కున్నారు సార్. ఒక ముస్లిం మహిళా డాక్టర్ హిజాబ్ను తొలగించిన ఘటనలో ఆయన అనేక ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న పరిస్థితి. నితీష్ కుమార్ మానసిక పరిస్థితి బాగా లేదు అని చెప్పి ఆర్జేడీ అండ్ congress నాయకులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు సార్. అండ్ ఈ వివాదం మీద bjp కి చెందిన నాయకులు కొంతమంది మాట్లాడారు నితీష్ కుమార్కి సపోర్ట్ చేస్తూ. ఒకసారి ఆ వీడియో ఉంది, ప్లే చేయండి. యూపీ మినిస్టర్ సంజయ్ నిషాద్ ఏమన్నారంటే సార్, నితీష్ కుమార్ తప్పేమీ చేయలేదు, ఆయన లాగింది హిజాబే కదా, ఇంకెక్కడా ఆయన టచ్ చేయలేదు కదా అని చెప్పి నితీష్ కుమార్ చేసిన ఈ చర్యను bjp నేత and UP minister Sanjay Nishad support చేస్తూ మాట్లాడు
ఆయన bjp నేత కాదు, నాకు తెలిసినంత వరకు is a different party, ఎన్డీఏలో భాగస్వామి, bjp నాయకుడు కాదు నాకు తెలిసినంత వరకు, subject verification.
అను ఎన్డీఏలో భాగస్వామి sir. Okay sir, okay sir, okay. NDA minister support చేస్తూ ఉన్న పరిస్థితి ఏంటి సార్ ఈ వివాదం గురించి మీ కామెంట్?
అంటే మనకు ఇది వాస్తవంగా గత కొన్ని రోజులుగా పెద్ద వివాదమైంది.
Yes
ఇప్పుడు సెక్యులర్ పొలిటీషియన్స్గా ఉండి రాజకీయ అవసరాల కొరకు bjp తో కలిసిన వాళ్ళు bjp రాజకీయ భావజాలాన్ని సంతృప్తిపరచడానికి రకరకాల వేషధారణలు చేస్తూ ఉంటారు.
sir,
so ఇక్కడ మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో అకస్మాత్తుగా సనాతన ధర్మ ప్రచారక అవతారాలు ఎత్తుతున్నారు. నితీష్ కుమార్ లాంటి secular politician, Muslim vote base కూడా కలిగిన పొలిటీషియన్, ఈ మధ్య ఎన్నికల్లో కూడా అయ్యాయి. ఆయన కూడా ఈ రకమైన విచిత్ర ప్రవర్తన, వింత ప్రవర్తన మనకు కనబడుతోంది. సో ఇది ఎందుకు ఈ పని చేస్తున్నాడు? ఇది జరిగినప్పుడు ఒకవేళ నిజంగానే ఏ దురుద్దేశము లేదు, ఏదో పొరపాటునో గ్రహపాటునో చేశాడు అనుకుందాం, సింపుల్గా దానికి ఒక అపాలజీ చెప్పి దాన్ని క్లోజ్ చేయొచ్చు. కానీ అపాలజీ చెప్పలేదు, విత్డ్రా కూడా చేసుకోలేదు. పైగా సపోర్టింగ్గా ఎన్డీఏ నేతలు, ముఖ్య bjp నేతలు వస్తున్నారు. టీవీ ఛానల్లో వాద ప్రతివాదాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. సో ఏంటనేది, మెహబూబా ముఫ్తీ ఒక పోలింగ్ బూత్లో కశ్మీర్లో ముస్లిం మహిళ బుర్కా హిజబ్ను లాగేశారు, అదొక పోలిక. అది తప్పు కానప్పుడు ఇది తప్పు అవుతుందా? అశోక్ గెహ్లాట్ ఒక హిందూ స్త్రీ గొంగట్, నార్త్లో గొంగట్ కప్పుకుంటారు ఇట్లా పైకి వెళ్ళి, దాన్ని లాగారు. ఇది తప్పు కాదా? ఒకవేళ తప్పైతే అన్ని తప్పులే కావచ్చు, కానీ దీన్ని సమర్థించుకోవడానికి వాడద్దు కదా. కానీ తేడా లేదా? ఏమాత్రం తేడా లేదా? ఒకసారి ఆలోచించండి. మీకు మెహబూబా ముఫ్తీ ఒక ముస్లిం మహిళ, ఆ హిజబ్ ఆమె ఆ ఓటర్ ఐడెంటిటీ కొరకు తొలగిస్తుంది, ఆమె కూడా ముస్లిం మహిళ.
మీకు అశోక్ గెహ్లాట్ హిందూ, గొంగట్టు మరి ఎందుకు తీశారో అది ఆ అమ్మాయి, ఆ స్త్రీ కూడా హిందూ స్త్రీ. ఇక్కడేమో హిందూ నాయకుడు నితీష్ కుమార్ హిందూ ముఖ్యమంత్రి, అక్కడ ముస్లిం మహిళ. కంపారిజన్లో ఏమీ తేడా లేదా? మీకు మహబూబా ముఫ్తీ అయితే ఇద్దరు మహిళలు, ఇక్కడేమో పురుషుడు మహిళ, ఒక వేరే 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 మతాలు. అన్నిటికీ మించి హిజబ్ను పెద్ద కాంట్రవర్సీ చేసి హిజబ్ పైన పెద్ద పోరాటమే చేసిన భారతీయ జనతా పార్టీకి మిత్రపక్షం. మూడు ఒకటి ఎట్లా అవుతుంది చెప్పండి? సో ఇది ఎక్కడో ఒక చోట డిఫరెన్స్ కనబడతలేదా? దీనికి ఇది తప్పు కాదా? మీరు భారతీయ న్యాయ సంహిత, I think subject to correction, section 74, 75, 76, outraging the modesty of women, మహిళల గౌరవాన్ని పైన ఇది దాడి. అసలు ఒక ప్యాట్రియార్కల్ మైండ్ సెట్, నేను పురుషుణ్ణి, నాకు ఆధిక్యత ఉంది, మహిళ ఎలా ధరించాలో నేనే చెప్తాను, మహిళ ఎలా ఉండాలో నేనే చెప్తాను. ఇది మన వివాదం ఎక్కడికో పోకూడదు. ఇప్పుడు బుర్కా వేసుకోవడం కరెక్టా అనే దాకా కూడా వెళ్తుంది. బుర్కా వేసుకోవడం మహిళల ఆత్మ గౌరవానికి భంగం కాదా? Yes, correct. ముస్లిం చట్టాల్లో కూడా సంస్కరించబడాలి. ఇస్లాంలో ఉన్న ఈ ఛాందస భావజాలాన్ని ప్రశ్నించాలి. స్త్రీకి సెల్ఫ్ రెస్పెక్ట్, బుర్కా ధరించడం కరెక్ట్ కాదా? అది వేరే డిబేట్. అది డిబేట్కు బుర్కా హిజాబ్ లాగడానికి సంబంధమే లేదు కదా. ఎస్, ముస్లిం మహిళలకు బుర్కా మ్యాండేటరీ చేయడం ఏంటి? ఇది మత ఛాందసవాదులు ఎంత మ్యాండేటరీ చేస్తారంటే, ఈ మధ్య యూపీలో అనుకుంటా, కాన్పూర్లో బుర్కా వేసుకున్నందుకు భార్యను కూతుర్ను చంపేశాడు భర్త. ఆ దుర్మార్గాన్ని కూడా కంపేర్ చేస్తాను ఇప్పుడు చూడండి, అది కరెక్ట్ తప్పు. అరే అవన్నీ తప్పే, దానికి ఎవరు కాదన్నారు? బలవంతాన ఎవరినైనా ఒక ముస్లిం మహిళ కూడా నేను బుర్కా ధరించను అంటే ఫత్వాలు విధించి, హిజబ్ ధరించనంటే ఫత్వాలు విధించి దాన్ని మ్యాండేటరీ చేయడం తప్పే. ఇప్పుడు ఇరాన్ లాంటి మతరాజ్యంలోనే, ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్లోనే మీకు హిజబ్కు వ్యతిరేకంగా పెద్ద పోరాటం జరిగింది. ఎవరు? ముస్లిం అమ్మాయిలే. ఎందుకు ఆడ మ్యాండేటరీ చేయడం వల్ల. కానీ అదే సమయంలో మ్యాండేటరీగా నువ్వు ధరించకూడదు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో హిజబ్ ధరించకూడదు, బుర్కా ధరించకూడదు అని చెప్పే అధికారం కూడా ఎవరికి లేదు. అంటే నిర్బంధంగా ధరించమని ఛాందసవాదులకు అధికారం లేదు, నిర్బంధంగా ధరించకూడదు అని ఉదారవాదులకు అధికారం లేదు. ఆ వ్యక్తి స్వేచ్ఛ, ఏ రకమైన వస్త్రధారణ చేసుకోవాలనేది వ్యక్తి స్వేచ్ఛ. అన్లెస్ అసభ్యంగా ఉంటే తప్ప, అసభ్యంగా అశ్లీలంగా ఉంటే తప్ప ఏ రకమైన వేషధారణ ఉండాలనేది వారి ఇష్టం కదా. ఇప్పుడు నువ్వు బొట్టు పెట్టుకోకూడదనో, గొంగడు ధరించకూడదనో, పసుపు పారాన్ని రాసుకోకూడదని ఎవడనంటే ఒప్పుకుంటామా? ఇది కూడా అంతే. సో అక్కడ సమస్య దాన్ని డైవర్ట్ చేసి బుర్కా మహిళల స్వేచ్ఛకు వ్యతిరేకం కదా, ఈ డిబేట్ అంతా ఎందుకు? ఇదే క్లియర్ కేస్. ఒక డాక్టర్గా అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తూ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఓ అమ్మాయి ధరించిన హిజబ్ను లాగేయడం అనేది అది పితృస్వామిక భావజాలం, పురుషాహంకారం ఒకటి, మత దురహంకారం కూడా ఉంది ఇందులో. ఇస్లామోఫోబియా అనే విమర్శలు కూడా వస్తున్నాయి. అధికార దర్పం ఇది, దాన్ని ఎలా అంగీకరిస్తాం? ఇప్పుడు assuming that chief minister Muslim అనుకొని ఓ హిందూ అమ్మాయి గొంగడు ధరించుకొని వస్తాయి, గొంగడు లాగేస్తే ఊరుకుంటుందా సమాజం? మండిపోయి ఇప్పటికి సమాజం ఎంత ఎంత తీవ్రమైన పరిస్థితి ఉండేది. అలా ఆలోచించాలి మనం, ఎందుకంటే సెన్సిటివిటీస్ కదా. ఇప్పటికీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అలా బిహేవ్ చేస్తే ఇక రోడ్డు మీద పోతున్నప్పుడు ఏం రక్షణ ఉంటుంది? ఒక పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ కానిస్టేబుల్ ఏ రకంగా వ్యవహరిస్తాడు? మీకు పవర్ అసిమెట్రీ ఒక్కసారి చీఫ్ మినిస్టర్ ఇలాంటి పబ్లిక్ బిహేవియర్తో తన లెజిటిమైజ్ చేసుకుంటే, తన అధికారాన్ని ఉపయోగించి, ఇక మహిళలకు రక్షణ ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? గౌరవం ఎక్కడ ఉంటుంది? ఇక మహిళల పట్ల సంస్కారయుతమైన ప్రవర్తన ఎక్కడికి వెళ్ళి వస్తుంది? నితీష్ కుమార్ అసలు మహిళా ఓటు బ్యాంక్ కలిగిన నాయకుడు, దశాబ్దాలుగా ఉమెన్ ఓటర్స్ను బేస్గా చేసుకున్న లీడర్. అది దాదాపు ఈసారి ఎన్నికల్లో కూడా ఉమెన్ ఓటర్స్ 8-9% ఎక్కువ ఓట్లు వేశారు. అది నితీష్ కుమార్ విజయం వెనుక ఉన్నారు. ఎంబీసీ కాన్స్టిట్యున్సీ లాగా ఉమెన్ కాన్స్టిట్యున్సీ కూడా ఒక ప్రధానమైంది. సో కానీ ఆ స్థాయిలో ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు అనేది క్వశ్చన్ కదా. So that is a very very serious question. Nitish Kumar లాంటి పొలిటికల్ ప్రొఫైల్ ఉన్న లీడర్కు అది ఏ రకంగా శోభనిస్తుంది?